ఒకరోజు యోహాను అడవిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ప్రార్థన చేసుకుంటా ఉంటే అప్పుడు ఆయనకు ఒక దర్శనం కలిగింది. ఒక దర్శనం. ఆ అడవిలో, ఆ గుహలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవునితో పాటు దేవదూతలు ఉన్నారు, ఆదాము అవ్వ ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, ఏలియా, ఎలిషా, మోషే లాంటి ప్రవక్తలు ఉన్నారు. చుట్టూ భయంకరమైనటువంటి ఈ అడవి జంతువులు కూడా ఉన్నాయి. ఈ దర్శనాన్ని చూస్తున్నాడు. చెట్టు వెనుక దాక్కొని చూస్తున్నాడు. ఎవరు? యోహాను. ఎవరమ్మా? యోహాను చూస్తున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? దేవుడు వాళ్ళ ప్రశ్న అడుగుతున్నాడు. ఏమంటే, ఈ మానవులను రక్షించడానికి భూలోకానికి ఎవరు వెళ్తారు? ప్రశ్న ఏంటి? మానవులను రక్షించడానికి భూలోకానికి ఎవరు వెళ్తారు? దేవుడు అడుగుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆదాముని, ప్రవక్తల్ని, దేవదూతల్ని అందరిని అడుగుతున్నాడు. ప్రశ్న ఎవరు అడుగుతున్నారు? దేవుడు అడుగుతున్నాడు. వీళ్ళని అడుగుతున్నాడు. అడుగుతుంటే అప్పుడు ఆదాము ఆదాము నిలబడ్డాడు చెయ్యెత్తి. దేవుడితో అన్నాడు, ప్రభువా, భూలోకాన్ని నేను వెళ్తా, నేను వెళ్ళి వాళ్ళ కోసం నా ప్రాణం పెడతా, నా వల్లే కదా వాళ్ళు శాపగ్రస్తులైపోయారు మానవుడు, వాళ్ళ కోసం నేనే వెళ్ళి ప్రాణం పెడతా. ఆ రోజు నీ మాట వినలేదు కదా, అందువల్ల భూలోకం ఏమైంది? శాపం అయిపోయింది. మనుషులందరూ కూడా శపించబడ్డారు నన్ను బట్టే కదా, కాబట్టి నేనే వెళ్తా, వాళ్ళందరి కోసం నేనే చనిపోతానని ఆదాము చేయి దేవుడితో మాట్లాడుతున్నాడు. దేవుడు అన్నాడు, నువ్వే ఒక పాపివి, నువ్వే ఒక పాపివి. ఒక పాపి మరొక పాపిని ఎలా రక్షిస్తాడు? కాబట్టి నువ్వు చనిపోయినా కూడా నీ యొక్క ఆ రక్తం ద్వారాగా మానవుడికి పాప శాప విమోచన జరగదు, కాబట్టి నువ్వు కూర్చో అన్నాడు దేవుడు. తర్వాత ఆ ఏలియా, ఎలిషా ప్రవక్తలు వాళ్ళు కూడా లేచారు. మీరు కూడా పాపులే కదా, మీరు పాపులే, కాబట్టి మానవులు రక్షించాలంటే పరిశుద్ధుడు కావాలి. ఎవరు కావాలి? పరిశుద్ధుడు కావాలి. ఈలోగా దేవదూతలు వచ్చారు. దేవదూతలు దేవదూతలు వచ్చి, ప్రభువా, భూలోకాన్ని మేము వెళ్తాం, మేము వెళ్ళి వాళ్ళ కోసం మా ప్రాణం పెడతాం ప్రభువా అంటే, అప్పుడు దేవుడు అన్నాడు, మీరు కూడా కరెక్ట్ ఏమీ కాదు. ఆ రోజు లూసిఫర్ ఏం చేసింది?
తను తాను హెచ్చించుకున్నది, గర్వించింది. కాబట్టి మీరు కూడా కరెక్ట్ ఏమి కాదు, కాబట్టి మీ రక్తం కూడా మానవుని రక్షించలేదు అని అన్నాడు దేవుడు. అనగానే ఈ యొక్క జంతువులు ముందుకు వచ్చినాయి, సింహం, పులులు అవి వచ్చినాయి. ప్రభువా, మానవుడి కోసం మేము ప్రాణం పెడతాం, మమ్మల్ని పంపించండి భూలోకానికి అని ఈ సింహాలు, పులులు, ఆ యొక్క అడవి జంతువులు అంటున్నాయి. దేవుడు ఏమన్నాడంటే, మీరు భయంకరమైనటువంటి మరి ఒక జంతువు మీద మరొక జంతువు మీద పడి ఆకలైతే మరి నిర్దాక్షిణ్యంగా చంపి తింటారు. కాబట్టి మీలో కూడా ఆ యొక్క మీ రక్తం కూడా మానవుణ్ణి రక్షించలేదు, మానవుణ్ణి రక్షించలేదు అని చివరికి ఏమన్నాడంటే, ఈ మానవుని రక్షించడానికి నేనే భూలోకానికి వెళ్తా, నేనే భూలోకానికి వెళ్తా, మానవుడిగా నేను వెళ్తాను. వెళ్ళి వాళ్ళ కోసం కల్వరి శిలువలో నా ప్రాణం పెట్టి నా పరిశుద్ధ రక్తం ద్వారాగా మానవుడిని పాపం నుండి శాపం నుంచి విడిపించి వాళ్ళకి రక్షణ నేను కలుగు చేస్తానని దేవుడు అన్నాడట. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. అది ఎవరు చూస్తున్నారు? ఆ దృశ్యాన్ని చెట్టు దా దాక్కుని, చెట్టు వెనక దాక్కుని చూస్తా ఉన్నాడు. ఆ భక్తుడెవరు? యోహాను. ఎవరైనా యోహాను ఆ దృశ్యాన్ని చూశాడు. చూడండి, దేవుడు ఎంత ప్రేమగల దేవుడు, ఎంత జాలిగల దేవుడు, మనల్ని రక్షించడానికి ఆయనే ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు. ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు మానవుడిగా వచ్చిన తర్వాత బైబిల్లో యేసు ప్రభు అమ్మా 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 అని ఏడు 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 సార్లు అమ్మా అని పిలుస్తాడు. ఎన్నిసార్లు పిలుస్తున్నాడు? ఏడు సార్లు అమ్మా అని పిలుస్తూ ఉన్నాడు. అంటే ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. దేవుడు స్త్రీలను అమ్మా అని ప్రేమతో పిలుస్తున్నాడు. మొట్టమొదట తన తల్లినే పిలిచాడు, తన తల్లినే అమ్మా అని పిలిచాడు. చూడండి ఒకసారి మనము బైబిల్లో చూద్దాం. యోహాను యోహాను సువార్త రెండవ అధ్యాయము, ఒకరు ఒకరు బిగ్గరగా చదవాలి. రెండవ అధ్యాయము నాలుగవ వచనం ఒకరు చదవండి ఎవరైనా సరే. యోహాను సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనం.
యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని?
యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని?
నా సమయము
నా సమయము ఇంకనూ రాలేదనినో.
ఇంకను రాలేదనెను. ఆయన
చాలు చాలు. అమ్మా నాతో నీకేమి పని? ఎంత ప్రేమగల దేవుడు. ఇప్పుడు మనము దేవుని యొక్క ప్రేమ ఆయన ప్రేమతో పిలుస్తున్నప్పుడు ఆయన ప్రేమను మనము గ్రహించాలి. ఆయన ప్రేమను మనం ఏం చేయాలి? గ్రహించాలి. ఇప్పుడు ఈ సమయంలో కూడా దేవుడు రాజాతిరాజు, ప్రభులకు ప్రభు నిన్ను కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో అమ్మా అని పిలుస్తా ఉన్నాడు. ఎంత ప్రేమగా పిలుస్తున్నాడు. దేవుని యొక్క వాక్యంలో ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నాతో కూడా అతను అతనితో కూడా నేను కలిసి భోజనము చేస్తానని అంటున్నాడు. ఎంత ప్రేమగా పిలుస్తున్నాడు. ఆయన తలుపులతో తలుసు తలుపు ఆ యొక్క ఆ తడుతా ఉన్నాడు. ఎవడైనా స్వరం విని నా స్వరం విని తన హృదయాన్ని తెరిస్తే అతని హృదయంలో నేను వస్తాను, నాతో కూడా అతను అతనితో కూడా నేను కలిసి భోజనము చేస్తానన్నాడు. ఎంత ప్రేమ గల దేవుడు. ఒకసారి కానాలో వివాహం జరుగుతున్నది. వివాహం జరుగుతుంటే ఆ వివాహానికి యేసు ప్రభు శిష్యులు ఆహ్వానించబడ్డారు. యేసు ప్రభు తల్లి కూడా వచ్చింది. వివాహానికి మరి ఎవరైతే ఆహ్వానించారో అక్కడ ఉన్నటువంటి కొరతలన్నీ కూడా ఏమేమి ఉన్నాయి ఏమి లేవు అనేది ఆ పెద్ద ఆయన చూసుకోవాలి కదా, చూసుకోవాలి కదా. అయితే వివాహంలో ఏంటంటే అక్కడ వాళ్ళు ద్రాక్ష రసం పోస్తారు. ఆ ద్రాక్ష రసం పోసేటప్పుడు మరి ఏమైందో కానీ మనకు తెలీదు, ద్రాక్ష రసం అయిపోయింది. ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మందికి ద్రాక్ష రసం పోయాలి, లేదు. తల్లి వచ్చి, యేసుప్రభు తల్లి పేరేంటి చెప్పాలి త్వరగా. యేసుప్రభు తల్లి పేరేంటి? కుర్చీలో కూర్చున్న వాళ్ళు మరియమ్మ. అమ్మ వచ్చి కొడుకుతో చెబుతున్నది. కొడుకు ఎవరు అక్కడ? యేసు యేసుప్రభు కొడుకుతో చెబుతుంది, అయ్యా మరి వాళ్ళ ద్రాక్షరసం అయిపోయింది అని తల్లి కొడుకుతో చెబుతున్నది. అసలు ఆ పెళ్లికి ఎవరు పిలిచారో వాళ్ళు బంధువులు పిలిచారు, వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు మనకి వార్షికోత్సవం జరిగింది మధ్య, జోసఫ్, సైదులు బాబాయ్ పెద్దవాళ్ళందరూ కూడా ఈ ఆ కార్యక్రమం అంతా చూసుకున్నారు. వాళ్ళు ఏదన్నా కొరతలు ఉంటే వాళ్ళు బాధ్యత వాళ్ళు తీసుకోవాలి, అంతేగాని పక్కన ఉన్న సంఘం వాళ్ళు చూస్తారా? వాళ్ళు చూడరు కదా, వీళ్ళు చూడాలి. అలాగనే ఆ పెళ్లికి ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళు ఏమన్నా కొరతలు ఉంటే వాళ్ళు చూసుకోవాలి. కానీ మరి ఏం చేస్తున్నది? ఆమె కూడా ఆహ్వానించబడినది. ఈమె వెళ్ళి కొడుకుతో చెబుతున్నది యేసు ప్రభుతో, ద్రాక్షరసము అయిపోయింది అంటే. అప్పుడు యేసయ్య అన్నాడు, అమ్మా నాతో నీకేం పని, నాతో నీకేం పని, ఇది నా పని కాదు కదా, నువ్వు పెళ్లికి పిలువబడ్డావు, నేను పిలువబడ్డా, నా శిష్యులు వచ్చారు, వాళ్ళ పని కదా, నాతో నీకేం పని అమ్మని అమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ఎంత ప్రేమ గల దేవుడు. మన లోకంలో మనుషులతో కోపపడతారు. నేను నీలానే గెస్ట్గా వచ్చాను, నువ్వేంటి నాకు చెప్తావేంటి అని లోక సంబంధంగా మనుషులు కోప్పడతారు కదా. యేసయ్య కోప్పడ్డాడా? కోప్పడలా, ప్రేమగా చెప్తున్నాడు. ఏమన్నా అమ్మా, ఏమన్నాడు? అమ్మా నాతో నీకేం పని అని తల్లి వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు పిలిచాడు. శిష్యులు పిలిచి అక్కడ ఆరు రాతి బాణలు ఉన్నాయి. ఆ ఆరు రాతి బాణ నిండుగా నీళ్ళతో నింపమన్నాడు. ఆ ఆరు రాతి బాణలకి నిండుగా ఆ పని వాళ్ళ చెప్పగా నిండుగా నీళ్లు పోశారు. చూడండి, వాడికి అనుమానం వచ్చిందా? వాడు కూడా అనుమానించలా, చెప్పింది చేశారు. యేసు ప్రభు చెప్పాడు, వాళ్ళు చేశారు. ఇప్పుడేమన్నాడు ప్రభు? ఆ తీసుకొని పోయి ఇప్పుడు విందులో ఆ యొక్క ద్రాక్షరసం పోయండి అని అన్నాడు. చూడండి ఎంత అద్భుతం జరిగిందో. ఆ నీళ్లు తీసుకెళ్ళి వాళ్ళకి ఆ విందులో పోసినప్పుడు నీళ్లు ద్రాక్షరసంగా మార్చ మార్చబడ్డాయి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీళ్ళు ఎలా మార్చబడ్డాయి? ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. ఇంతకుముందు పోసిన ద్రాక్షరసం కన్నా ఇప్పుడు నీళ్లు ద్రాక్షరసంగా మారినటువంటి ద్రాక్షరసము చాలా మధురంగా ఉన్నాయి, చాలా తీయగా, చాలా అద్భుతంగా, చాలా రుచికరంగా ఉన్నాయి. ఈ అద్భుత కార్యము మొదటి సూచక క్రియ యేసయ్య చేశాడు. చూడండి, అప్పుడు శిష్యులు కూడా నమ్మారు. కాబట్టి ఇక్కడ మనం ఏం నేర్చుకుంటున్నామంటే, యేసు ప్రభు పిలిచేటువంటి ఆ పిలుపులో ప్రేమ ఉన్నది. ఏమున్నదమ్మా? ప్రేమ ఉన్నది. అమ్మా నాతో నీకేమి పని అన్నాడు. మరి గ్రహిస్తున్నామా మనము? నిన్ను ఈరోజు మధ్యాహ్న సమయంలో ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. అమ్మా అమ్మా అని పిలుస్తా ఉన్నాడు. చూడండి, మరి ప్రభు యొక్క వాక్యం ఏమంటున్నది? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకొని, ఆ ఆయన ప్రభు ఏమంటున్నాడు? కాడి మోయమంటున్నాడు. ఎంత ప్రేమగా మనల్ని ఆహ్వానిస్తున్నాడు. తల్లైనా తండ్రైనా మార్చనేమో కానీ నిన్ను మరుగునన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఎంత ప్రేమగా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా యొద్దకు రా. ప్రభు ఎంత గొప్ప అద్భుత కార్యం జరిగించాడు అక్కడ. శిష్యులు కూడా ప్రభుని విశ్వాసం ఉంచారు, ప్రభునందు విశ్వాసం ఉంచారు. తర్వాత మరొకసారి.